సార్ మీ పేరు?
నా పేరు విజయ్ కుమార్.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను మార్కెటింగ్ చేస్తూ ఉంటా.
మార్కెటింగ్ చేస్తుంటారు. సార్ మీరు ఈ రోజున అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయబడినాయి, దాదాపు నెల పైన అవుతుంది కదా, ఎలా అనిపించింది అసలు? ఫుడ్ ఎలా ఉంటుంది ఇక్కడ, ఏంటి?
ఐదు రూపాయలకి భోజనం పెడుతున్నారంటే చాలా మంచి ప్రోగ్రామ్ ఇది.
ఉమ్,
గవర్నమెంట్ ఏదైతే చేస్తుందో ఈ ప్రోగ్రామ్ ఇది మంచిది.
ఉమ్, ఉమ్,
పది మందికి ఆకలి తీర్చేది ఐదు రూపాయలలో అని అంటే ఈ రోజులలో ఐదు రూపాయలకి చాయ్ కూడా రావట్లేదు.
ఉమ్, అదే.
అటువంటి సందర్భంలో భోజనం కడుపు నిండా పెట్టి పెడుతున్నారు.
ఉమ్,
క్వాలిటీ కూడా చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే కొంచెం రైస్ ఏదైతే ఉందో అది కొద్దిగా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటే ఎక్సలెంట్ క్యాంటీన్
ఉమ్, అదే. ఓకే సార్, ఏంటి వంద రోజులు అవుతుంది కూటమి అధికారంలోకి వచ్చి, అంటే ఈ వంద రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి పనితీరు అనేది ఎలా అనిపించింది? ఈ ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది మీకు అసలు?
ఎక్సలెంట్గా ఉంది. ఆయన సమర్థుడు వ్యక్తి.
ఉమ్,
ఎందుకంటే విజయవాడలో ఫ్లడ్స్ వచ్చినాయంటే ఆ సమర్థవంత నాయకుడు కాబట్టి ఆయన సమర్థవంతంగా ఎదుర్కొన్నాడని అంతా కూడా ఇప్పుడు ఒక స్ట్రీమ్ లైన్లోకి తీసుకొచ్చాడు.
ఉమ్,
ఇప్పుడు అక్కడంతా కూడా క్లియర్ అయింది.
ఉమ్,
అంటే వాళ్ళ జీవితాల్లో ఏదైతే డ్యామేజ్ జరిగిందో వరదల వల్ల అది కొంతవరకు క్లియర్ చేయగలిగారు ఈయన.
ఉమ్, ఉమ్,
అది సమర్థం, ఈయన ఎక్స్పీరియన్స్ ఉంది, అనుభవం ఉంది కాబట్టి చేయగలిగాడు ఈయన.
ఉమ్, ఉమ్, అదే
అది ఒక extraordinary visionary leader Chandrababu Naidu garu.
అదే Sir, అంటే కంప్లీట్గా ఇచ్చిన హామీలు నెరవేర్చగలరు అనుకుంటున్నారా ఈ ప్రభుత్వం, ఏంటి అసలు?
అది ఫైనాన్షియల్కి సంబంధించిన ఇష్యూ, దానిపైన నాకు పెద్ద ఐడియా లేదు. అంటే బడ్జెట్లను బట్టి ఉంటాయి ఆ ప్రోగ్రామ్స్ అవన్నీ.
ఉమ్,
అంటే ఈయన అనుభవం ఉంది, హామీలు ఇచ్చారు, కాకపోతే వన్ బై వన్ చే చేస్తారు కావచ్చు.
అదే.
అంటే అది ఫైనాన్షియల్ కాబట్టి అది నాకు బడ్జెట్స్ దానిపైన
అయితే ఈయన మీద నమ్మకం ఉందంటారు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు మీద?
చేస్తాడు ఈయన. ఈయన విజనరీ నాయకుడు, పర్వాలేదు చేస్తాడని నమ్మకం అయితే ఉంది. కాకపోతే ఒక రోజు ముందు ఒక రోజు వెనక అవుతుంది. అది బడ్జెట్ని చేసుకుంటూ వెళ్ళాలి కదా.
అదే.
ఇప్పుడు మనది ఏంటంటే మైనస్లో ఉంది మన బడ్జెట్, దాని అంతా కూడా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి కదా.
ఎస్.
సో దాన్ని బట్టి వెళ్తారు.
అదే. సో ఓవరాల్గా అంటే ఈ ప్రభుత్వం వంద రోజుల్లో మీరు ఎన్ని మార్క్స్ ఇస్తారు అసలు?
వంద రోజులలో ఆయనకైతే ఆల్మోస్ట్ ఎయిటీ మార్క్స్ వరకు ఇవ్వచ్చు.
ఉమ్,
ఎందుకంటే కొన్ని చోట్ల ఇప్పుడు అంతా చంద్రబాబు నాయుడు గారు వన్ సెవెంటీ ఫైవ్ నియోజకవర్గాల్లో ఈయననే చేయలేడు కదా.
ఉమ్,
అక్కడ ఉండే ఎమ్మెల్యేలు, స్థానిక నాయకులు, ద్వితీయ శ్రేణి నాయకులు, వీళ్ళలో కొన్ని లోపాలు ఉంటే అది ఈయనకే అంటుకుంటుంది.
ఉమ్,
దానివల్ల ఏంటంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఏ నాయకుడికి ఇవ్వకూడదు. అంటే నాకు తెలుసున్నంత వరకు ఇప్పుడు వరదలలో సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. అక్కడికి వెళ్ళి కొంతమందిని అడిగితే మేము వరదల్లో లోపలికి ఉండిపోయి మాకు కొన్ని ఆ సందర్భంలో మాకు అందలేదని అంటారు. అది దానివల్ల మనం హండ్రెడ్ ఇవ్వలేం. బట్ ఎయిటీ అంటే it it is a good score నాకు తెలిసి.
Okay okay thank you very much.
నా పేరు మురారి కోటేశ్వరరావు.
ఏం చేస్తారు సార్ మీరు?
నేను న్యూస్ పేపర్లో రిటైర్డ్ అయిపోయా.
ఓకే సార్, ఎలా అనిపిస్తుంది anna canteen భోజనం ఎలా ఉమ్, ఉమ్,
మార్ అదే బాగుందమ్మా, చాలా సూపర్, బ్రహ్మాండం. ఇంట్లో ఇంట్లో కూడా ఇంత వేడి కూడా ఇప్పుడు ఈ టైంలో ఉండదు, చెప్తున్నా కదా, అంత బాగుంది.
ఉమ్, అదే. ఉమ్,
ఏదైనా మన tdp ప్రభుత్వమే ప్రభుత్వం.
ఉమ్, అంటే వంద రోజులు అవుతుంది కదా సార్ ఈ ప్రభుత్వం వచ్చి ఎలా అనిపిస్తుంది?
చంద్ర Number one super, A class number one.
హ్మ్. హ్మ్.
ఈ మంచి నెంబర్ వన్ ఉండండి.
అంటే ఈయన పనితీరు ఎలా ఉంది చంద్రబాబు పనితీరు?
వరదల్లో ఆ రకంగా ఎవరు తిరుగుతారు సార్?
హ్మ్.
ఎవరు తిరగలేరు అసలు. అది ఎవరికి ఎవరలా కాదు.
హ్మ్.
మా లోతు నీళ్ళలో బొడ్డు లోతు నీళ్ళలో నడిచాడు ఆయన. కింగ్ మ్యాన్, మన ఏపిస్తాడు కింగ్ మ్యాన్ ఆయనే.
హ్మ్. అదే ఆయనైతే చేయగలరంటారా కదా?
నెక్స్ట్ నెక్స్ట్ పవన్ కళ్యాణ్ king, king of the king పెద్ద ఇద్దరు నెంబర్ వన్.
హ్మ్. అదే. హ్మ్. అదే సార్, అంటే దాదాపు కొన్ని చోట్ల చూస్తాము, అంటే ఏదైనా ప్రారంభించిన తర్వాత రాను రాను క్వాలిటీ మిస్ అవుతుంది అని అంటారు. మరి నెల రోజుల తర్వాత ఇక్కడ ఎలా ఉంది అసలు?
చాలా బాగుంది. నేను ఫస్ట్లో తిన్నాను ఒకసారి, మళ్ళీ ఇప్పుడే వచ్చాను రైతు బజార్కి వచ్చి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటికి వెళ్తే లేట్ అవుతుందిలే, ఎందుకు ఆకలి చంపుకుంటామని.
హ్మ్.
అన్నగారు ఉంది కదా మనది ఎన్టీఆర్ది నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
మాది నెమ్మకూరు పక్కన పామరే మాది, మా నెగిటివ్ ఎప్పుడు అదే అనమాట.
ఓకే. హ్మ్.
Number one, this is number one T D P Janasena B J P.
హ్మ్. అదే. హ్మ్. Sir అంటే ఈయన హామీలు నెరవేర్చగలరంటారా? ఈయన మీద నమ్మకం ఉందంటారా? ఏంటి?
నమ్మకం, పక్క నమ్మకం.
హ్మ్.
నెరవేర్చగలిగితేనే ఆయన ముందు హామీ ఇచ్చారు, లేకపోతే ఇచ్చేవాళ్ళు కాదుగా.
హ్మ్. అదే.
ఈ చంద్రబాబు నాయుడు గారు ఏ జీవితం అయితే పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి ఏది చేస్తున్నాడు కంపల్సరీ చేస్త తీరుతారు అంతే.
హ్మ్. అదే.
అదే time wait and see.
అదే.
Okay, thank you.
Okay sir, thank you. నమస్తే, మీ పేరు?
నా పేరు సుబ్బారావు.
ఏం చేస్తారు బాబాయ్?
నాది welding work, welding shop.
Welding shop. Okay. ఎలా ఉంది అసలు anna canteen భోజనం అనేది ఎలా ఉంది?
భోజనం మన ఇంటి దగ్గరలాగా తృప్తిగా తింటున్నాం, బాగానుంది.
హ్మ్. నెల రోజుల తర్వాత కూడా మంచి ఫుడ్ ఇస్తున్నారా?
అంటే నేను ఇక్కడ పెట్టిన దగ్గర నుంచి వస్తున్నాను, వస్తే తృప్తిగానే ఉంది, భోజనం కూడా బాగుంది.
హ్మ్. అదే.
అది
అంటే ఈ ప్రభుత్వం వచ్చి వంద రోజులు అయింది కదా, ఎలా అనిపించింది చంద్రబాబు నాయుడు పనితీరు ఎలా ఉంది ఏంటి అసలు?
అవును, పనితీరు చాలా బాగుందని చెప్పి అనుకుంటున్నాను. అంతకుముందు కూడా చాలా ఇబ్బందులు పడ్డాం,
హ్మ్.
పనులు లేక చాలా ఇబ్బంది పడ్డాం.
హ్మ్.
తర్వాత కొంచెం ఆయన వచ్చిన తర్వాత పనులు పెరిగినాయి, అన్ని రకాలుగా కూడా మేము సంతోషంగా ఉన్నాం ఇప్పుడు.
హ్మ్. హ్మ్. అదే.
అది ఇంక ముందు కూడా ఇంకా మాకు మంచి రోజులు వస్తాయి, బాగుంటాము అనే ఆనందం కూడా ఉంది మాకు.
ఇప్పుడు హ్మ్. హ్మ్.
అది
అంటే ఈయన మీద నమ్మకం ఉందా మీకు చంద్రబాబు నాయుడు గారి మీద?
నమ్మకం ఉంది,
హ్మ్.
నమ్మకం ఉందండి.
హ్మ్. ఓకే బాబు, thank you.
నా పేరు లక్ష్మి అండి.
లక్ష్మి గారు ఏం చేస్తుంటారు లక్ష్మి గారు?
నేను ఇళ్ళల్లో పనిచేస్తానండి.
అయ్యో, ఓకే. ఎలా ఉంది భోజనం, ఎలా ఉంది ఇక్కడ?
భోజనం రుచిగానే ఉందండి, బాగున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి.
హ్మ్.
అన్నాలు కూరలు అన్నీ బాగున్నాయి.
హ్మ్. అదే. అంటే నెల రోజుల ప- తర్వాత కూడా మంచి ఫుడ్ ఇస్తున్నారు ఇక్కడ? హ్మ్.
ఇప్పుడు మంచి ఫుడ్డే ఇస్తున్నారు.
హ్మ్. అదే. ఏంటి ఎలా ఉంది ఈ ప్రభుత్వం, ఎలా ఉంది? వంద రోజులు అయింది కదా.
ప్రభుత్వం ఎలాగుందంటే ఇప్పుడు మటుకు బాగానే ఉంది.
హ్మ్. అదే.
తర్వాత సంగతి ఏమో తెలియదు కానీ
హ్మ్. అదే. అంటే ఆ దీపావళి నుంచి మూడు సిలిండర్లు ఇస్తానని కూడా హామీ ఇచ్చారు కదా, ఎలా అనిపించింది?
ఇస్తామని అంటున్నారు, మరి తెలియదు, మరి ఇస్తేదాగా ఇస్తే లేదో తెలియదు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మటుకి చంద్రబాబు నాయుడు ఇప్పుడు బాగానే చేస్తున్నాడు అన్నీ.
హ్మ్.
ఇప్పుడు పని చేసుకుని వండుకోలేక ఏ నాలుగు కూరలు, సాంబారు, పచ్చడి, పెరుగు
హ్మ్. హ్మ్.
కర్రీసి పెడుతున్నారు.
హ్మ్.
అన్నీ బాగున్నాయి.
అదే.
పొద్దున్న టిఫిన్ కూడా పెడుతున్నారు, రెండు రకాలు టిఫిన్ కూడా ఇక్కడే చేసి పనులకి వెళ్ళిపోతున్నాము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బాగానే చేస్తున్నారు, ఇప్పుడు బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి.
అదే. ఓకేనమ్మా. Thank you.
నా పేరు నాగరాజు, ఆఖరిలో మట్టి పని చేస్తాను.
ఏం చేస్తారన్నా మీరు? మట్టి పని చేస్తుంటారు. ఎలా అనిపించింది anna canteen భోజనం?
anna canteen మళ్ళీ ఐదేళ్ళ తర్వాత మళ్ళీ ఇది ఫస్ట్ టైం అన్న నేను తినడం.
హ్మ్.
చాలా బాగుంది, అసలు నెంబర్ వన్.
హ్మ్.
ఎక్కడ ఈ anna canteen అన్నది వెతుక్కుంటూ మరి వచ్చాను, చాలా బాగుంది.
హ్మ్. అదే. అంటే ఇక్కడ నెల రోజులు అవుతుంది కదా ఓపెన్ చేసి, అయినా సరే ఫుడ్ అనేది ఎలా అనిపించింది మీకు?
ఫుడ్ మాత్రం ఇంట్లో ఫుడ్ కన్నా నెంబర్ వన్ ఉంది, చాలా బాగుంది.
హ్మ్. హ్మ్.
సాంబార్ కానీ ప్రతి ఐటమ్స్ కూడా నెంబర్ వన్గా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన ఇంట్లో కూడా ఇంత ఇదిగా ఉండవు, ఒక రకంగా చెప్పుకోవాలంటే చాలా బాగుంది.
హ్మ్. అదే. అంటే ఎలా అనిపించింది ఈ ప్రభుత్వం వంద రోజులు అయింది కదా, ఏం చెప్తారు?
వంద రోజులైనా నమ్ ఈ వస్తువులు రావటమే కొంచెం లేట్ అయింది. ఇసుక ఇట్ల వల్ల ప్రాబ్లం అయ్యి కొంచెం పనులు లేవు ఈ వరద రావటం వల్ల.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ నుంచి ఇప్పుడు మళ్ళీ పనులు స్టార్ట్ అయినాయి, బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
మాకు కూడా పనులు బాగా స్టార్ట్ అయినాయి.
హ్మ్.
ఇసుక అవన్నీ దొరకటం కానీ అంత ఫ్రీగా వదిలేడు, చాలా బాగుంది.
హ్మ్.
ప్రభుత్వం చేస్తాడు, డెఫినెట్గా చేస్తాడు.
అదే చంద్రబాబు నాయుడు గారు చేస్తానంటారు ఖచ్చితంగా.
మళ్ళీ ఐదేళ్ళలో కూడా చంద్రబాబు నాయుడే చేస్తాడు.
హ్మ్.
ఈ anna canteen వల్ల కొంతమంది కొన్ని వేల జనానికి, వాళ్ళ గుడి అమ్మవారి గుడే ఉందండి, ఆ గుడికాడికి వచ్చే యాత్రికులు కానీ ప్రయాణికులు కానీ దూరాత్రి వెళ్ళాల్సిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కటి అందరూ కూడా ఆగి ఈ అన్నా క్యాంటీన్లో భోజనం తినటం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
అలాంటిది ఈ anna canteen లేకపోవటం వల్ల, కొంత పనులు లేకపోవటం వల్ల ఈ ఐదేళ్ళు చాలా ఇబ్బంది పడ్డాం.
హ్మ్. హ్మ్.
కష్టపడుకునే వాళ్ళం కానీ మధ్యవర్తి కుటుంబాలు కానీ ఏమైనా కానీ ఇబ్బంది పడ్డాం. ఈ anna canteen వల్ల కొంచెం మాబోటికాళ్ళకి కష్టపడి ఇదిగా ఉన్న మధ్యవర్తి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ anna canteen వల్ల, anna canteen అయినా కాదు చంద్రబాబు నాయుడు వల్ల మాకు అన్నం దొరుకుతుంది కానీ ఎటువంటి ఇబ్బంది ఎప్పుడూ లేదు.
హ్మ్. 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 అదే.
గత ఐదు సంవత్సరాల్లో కూడా చాలా బాగుంది, ఈ ఐదేళ్ళలో కూడా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ కూడా చంద్రబాబు రావాలని కోరుకుంటున్నాం.
ఓకే అన్న. Thank you.
నా పేరు అప్పలరాములు అండి.
ఏం చేస్తారన్నా మీరు?
నేను రిక్షా దొక్కుతాను.
రిక్షా తొక్కుతారు. ఎలా అనిపించింది anna canteen భోజనం?
బాగానే ఉన్నది,
బాగుంది. హ్మ్.
బాగానే ఉంది. ఐదు రూపాయల బదులు పది రూపాయలు ఇచ్చి రెండు చుట్లు తిన్నా, ఐదు ఐదు ఇచ్చి బాగానే ఉన్నది భోజనం.
హ్మ్. హ్మ్. అదే.
చాలా బాగానే ఉంది.
హ్మ్. అంటే ఎలా ఉంది ఈ ప్రభుత్వం? వంద రోజులు అవుతుంది కదా ఈ ప్రభుత్వం వచ్చి.
బాగానే ఉంది, అందరికీ మంచిగా ఉందని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. అంటే చంద్రబాబు నాయుడు చేయగలరంటారా ఆయన మీకు ఇచ్చిన హామీలు కానీ ఇవన్నీ ప్రజలు పట్టించుకుంటున్నారా?
చేస్తారు చేస్తారు చేయగలరు, చేస్తారు.
హ్మ్.
కాకపోతే దిగిన వెంటనే కష్టాలు వస్తున్నాయి, అది చేస్తారు.
హ్మ్. హ్మ్. ఎలా అనిపించింది ఈ వరదల్లో ఆయన పనితీరు ఎలా ఉంది అసలు?
బాగానే చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా పని మొదలెట్టి ఇవన్నీ ఒక్కోసారి కట్టాలంటే అందరికీ ఒకసారి అందిపోవాలంటే అందిపోదు కదా, అది టైం ప్రకారం వస్తుంది, అన్నీ వస్తాయి.
హ్మ్. హ్మ్.
బాగానే ఉంది.
ఓకే.
ఓకే.
ఓకే అన్న.